హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సుజాత. ఈరోజు పల్లె అందాలు ఇంతకుముందు వీడియోలో పెట్టాను. బ్రేక్ఫాస్ట్ పెట్టాను, ఇప్పుడు లంచ్ పెడుతున్నాను. చూడండి చింతకాయలు ఎలా కాసాయో చెట్లల్లో. ఈసారి అయితే ఎరగ్గాసినాయి చింతకాయలు. ఇవన్నీ అయితే మా తమ్ముడి కూతురు మేము కోసుకొచ్చాము. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా చాలా కాసాయి ఈసారి. వీటినైతే మేమైతే చట్నీ చేసాము, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇప్పుడు గుత్తొంకాయ కూర ప్రిపేర్ చేస్తున్నాము. చూడండి వంకాయలు ఎంత బాగున్నాయో. పల్లెల్లో పొలంలో తోట వేసుకుంటారు, అందుకే ఎంత ఫ్రెష్గా తెచ్చుకొని కూర చేసుకుంటారు. చాలా చాలా బాగుంటాయి. చూడండి వంకాయల కూర అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసాము. ఈ కూర ఇష్టపడని వాళ్ళు ఉండరు, అంత బాగుంటుంది గుత్తొంకాయ కూర. ఫంక్షన్లలో కూడా తప్పకుండా చేస్తారు ఇది. ఇప్పుడు ఈ కూరను పక్కన పెట్టేసి అన్నం అయితే వండాము. అన్నం చాలా చాలా వండాము, పెద్ద గిన్నెకు చేసాము. ఇప్పుడు అన్నం పక్కన పెట్టేసి టమాటా రసం అయితే చేస్తున్నాము. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీరను వేసాము. ఈ రసం చాలా చాలా బాగుంటుంది. గ్లాసులో పోసుకొని తాగితే ఇంకా టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు టమాటా కొత్తిమీర చట్నీ చేసాము. చూడండి ఎంత బాగుందో. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కొత్తిమీర వేసాము. ఇప్పుడు పప్పు కూడా చేసాము, కందిపప్పు. పెరుగు అయితే చేసాము. చూడండి ఎంత బాగున్నాయో. ఫ్రెష్గా ఆవు దగ్గర పాలు పిండి పెరుగు చేసాము. చూడండి ఎంత బాగుందో. మేగడైతే ఎంత వచ్చిందో కదా, చూస్తుంటే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇప్పుడైతే పాలు సేమియా పెసరపప్పు వేసి పాయసం చేసాము.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది పెసరపప్పుతో పాయసం. ఇప్పుడైతే ఫైనల్గా అయిపోయింది మోల్డింగ్. అందరూ సర్దుకుంటున్నారు, లంచ్కి రెడీ అవుతున్నారు. ఇప్పుడు లంచ్కి వస్తున్నారు. చూడండి, అందరికీ పెట్టాము. కూరలు కూడా అన్నీ అయిపోయాయి. చాలా బాగుందని తిన్నారు. ఓకే అండి, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటా. ఈ చింత చెట్లు చూడండి ఎంత బాగా కాసాయో. నెక్స్ట్ వీడియోలో మీకు చింతకాయ తొక్కు పెడతాను, చూడండి. ఓకే అండి, thank you.